నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో. అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతకిన వారికి దొరికేవాడు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా.
వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు క్రమము తప్పకుండా వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు నామమున శుభములు, స్వాగతం తెలియచేస్తున్నాను. వేకువనే లేవగానే ఎవరితో మాట్లాడకముందు ప్రభుతో మాట్లాడి, ఎవరి మాటలు వినకముందు ప్రభు మాటలు విని, ఆ ప్రథమ క్షణం నుంచి ప్రభుతో కలిసి దిన కార్యక్రమాలు కొనసాగింపచేసినట్లయితే ఆ ప్రారంభం మొదలుకొని తిరిగి మరలా మనం పడక చేరేంత వరకు దేవుడు తన మార్గములో, మార్గదర్శకత్వంలో మనల్ని కొనసాగింపచేస్తాడు. ఆ రీతిగా దేవునితో కలిసి నడిచిన ఆ నడక నేపథ్యంలో చక్కని విశ్రాంతి మనకు రాత్రివేళ కలుగుతుంది. సేద తీర్చే దేవుడు మనకు ప్రభువుగా ఉన్నందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ రండి, మరొక నూతన దినం ప్రభుతో ప్రారంభించుటకు ప్రేమతో మిమ్మను స్వాగతిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పం చొప్పున మమ్మను ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న అధికమైన కృపను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. నీ ప్రేమ వాత్సల్యతను బట్టి మీ లేఖనాల నుంచి అనేక అంశాలు మాకు బోధిస్తూ విశదపరుస్తూ మమ్మను ఎంతగానో ఆనందింపచేస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ మరొక నూతన దినం నీతో ప్రారంభించుటకు మీరు మాకు అనుగ్రహించిన ఆధ్యాత్మిక ప్రేరణ బట్టి స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాల్లోంచి నీ వాక్యం మాకు చుక్కానిగా చూపించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ఇరవై రెండవ కీర్తన ఆరు నుంచి చదువుకుందాం. నేను నరుడను కాదు, నేను పురుగును, నరుల చేత నిందించబడిన వాడను, ప్రజల చేత తృణీకరించబడిన వాడను. నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. సో ఈ ఇరవై రెండవ కీర్తన దావీదు వ్రాసిన ప్రవచనాత్మకమైన కీర్తన. ఆయన వ్యక్తిగత అనుభవాలు మరి ఈ కీర్తన వ్రాసే సందర్భానికి ఎలా ఉన్నప్పటికీ ఈ కీర్తనను మన రక్షకుడైన యేసయ్య ఆయన సిలువలో ధ్యానం చేసిన నేపథ్యంలో ఈ కీర్తనలోని కొన్ని అంశాలు అధిక శాతం మరి ఆయన సిలువ శ్రమ మరణ వేదనకు సంబంధించిన ఆ సంబంధాన్ని మనకు సూచిస్తున్నాయి. కాబట్టి ఆ నేపథ్యంలోంచి, ఆ దృక్పథంలోంచి ఈ కీర్తన ధ్యానం చేయడానికి చాలా అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి.
మరి దావీదు కూడా నిందించబడ్డాడు, ప్రజల చేత తృణీకరించబడ్డాడు. మనకు తెలుసు, తన సొంత కుమారుడు ఆ సింహాసనాన్ని ఆక్రమించినప్పుడు, అడవులమ్మడి తరమబడుతున్నప్పుడు ఆ సౌలు ఆ సన్నిహితుడు బంధువు షిమి ఏ రీతిగా దూషించాడో, హేళన చేశాడో, అవమానం చేశాడో, వాడకూడని పదజాలాన్ని వాడాడో అవన్నీ మనకు తెలిసిన చరిత్ర. సో ఈ నేపథ్యంలో నా దేవా నా దేవా నన్నెందుకు విడనాడితివి అంటూ ఆ విలాపముతో ప్రారంభించబడిన ఈ కీర్తన ఒక నమ్మిక విశ్వాసాన్ని, అనగా గత చరిత్రను నెమరు వేసుకుంటూ ఆ కాలంలో దేవుడు తన పితరుల పట్ల ఏం చేశాడో ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కొనసాగిన అనుభవాల నేపథ్యంలో ఇక్కడ పొందుపరచబడిన ఈ మాటలు మరి దావీదు ఆ కలములోంచి వచ్చినప్పటికీ దావీదు కుమారుడుగా ఈ లోకంలో అవతరించిన దేవుని కుమారుడైన యేసయ్య ఆ శ్రమ అనుభవంని దృష్టిస్తున్నట్టుగా లేకపోతే చూపిస్తున్నట్లుగా కనబడుతుంది. నేను నరుడను కాదు పురుగును అనే మాట వాడతాడు. చాలాసార్లు చాలాసార్లు ఈ హ్యూమిలియేషన్ నేపథ్యంలో లేకపోతే కొన్ని ఆ అనుభవాల, కొన్ని ఇబ్బందికర అనుభవాల నేపథ్యంలో ఆ రీతిగా ఈ అణచబడిన అనుభవాలు మనకు కలిగినట్లుగా మనం భావిస్తూ ఉంటాం, అణచబడిన అనుభవాలను బట్టి. సో ఈ పురుడు పురుగును నరుడను కాదు పురుగును నిందించబడిన అనే మాట ప్రొఫెటికల్గా యెషయా భక్తుడు ఆ యాభై మూడవ అధ్యాయంలో మరి యేసు ప్రభు వారి శ్రమానుభవాన్ని గురించి ప్రవచనాత్మకంగా తెలిపిన ఆ చాప్టర్లో రెండు మూడు వచనాలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు, మనం అతని చూచి ఆపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు, అతడు తృణీకరించబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జించబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరించబడిన వాడు గనుక మనం అతని ఎన్నిక చేయకపోతిమి, నిశ్చయముగా అతడు మన రోగములు భరించెను. He was rejected or neglected or despised. తృణీకరణ చాలా వేదనకర అనుభవం అండి. రిజెక్షన్ అనేది చాలా భరించడం కష్టం.
ఇది మామూలుగా కుటుంబాల్లో ఎల్డర్లీ పేరెంట్స్కి మధ్య, గ్రోన్ చిల్డ్రన్స్కి మధ్య ఈ తృణీకరణ కనిపిస్తుంటుంది. పెద్దవాళ్ళు తమ అనుభవం నేపథ్యంలో కొన్ని సలహాలు ఇవ్వబోతారు. బిడ్డలు తమ జ్ఞాన వివేకాల శక్తి సామర్థ్యాల నేపథ్యంలో పెడచెవిని పెడుతూ ఉంటారు. So the sense of rejection is very much in the experience of the elderly people. So ఇక్కడ ఈ తృణీకరణ లేకపోతే విసర్జించబడుట ఈ అనుభవాలు, మరి ఇక్కడ దావీదు నేను పురుగును, నరుడను కాదు, నరుల చేత నిందించబడిన వాడును, ప్రజల చేత తృణీకరించబడిన వాడును అని చెప్పిన ఈ మాటలు మరి అచ్చుగుద్దినట్లుగా యేసు ప్రభు వారి శ్రమ అనుభవాల్లో మనకు కనబడతాయి. ఆ శ్రమ అనుభవాల నేపథ్యంలో మనిషి గురించి లేకపోతే మనిషి యొక్క దయనీయ స్థితి గురించి, రక్షకుడు రక్షణ కార్యం జరిగించకముందు మనిషి యొక్క దయనీయ స్థితి గురించి ఒకసారి నేను యోబు గ్రంథంలోంచి ఒక మాట చూపించాలనుకుంటున్నాను. యోబు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయంలో యోబు సన్నిహితుల్లో ఒకడైనటువంటి, యోబు స్నేహితుల్లో ఒకడైనటువంటి షూ షుహీయుడైన బిల్దదు పలికిన మాటలు, ఇరవై ఐదవ అధ్యాయం ఆరవ వచనం. యోబు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఆరవ వచనం. మరి నిశ్చయముగా పురుగు వంటి మనుష్యుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరడు కదా. నిశ్చయముగా పురుగు వంటి మనుష్యుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కాలే కానేరడు కదా. అనగా యోబు విషయంలో యోబును ఒక పురుగుగా, పురుగు వంటి నరుడుగా చిత్రీకరిస్తూ ఆయన స్నేహితుడు చెప్తున్న మాట, నీవు పవిత్ర పవిత్రుడు కాలేవయా, your after all worm అని మాట వాడతాడు. పురుగు వంటి నరుడు పవిత్రుడు కాలేడు కదా. వాస్తవం అది, చరిత్రాత్మక వాస్తవం. ఆదామునందు జన్మించిన ప్రతి మానవుడు కూడా ఆ పురుగు వంటి వాడే. అటువంటి మనిషికి తిరిగి ఆ పవిత్రత రావడం అనేది అసాధ్యం. ఎందుకంటే ఏ నరుడు తను తాను పవిత్రించుకోలేడు. అదే రీతిగా ఏ నరుడు ఇతరులను పవిత్రీకరణ చేయలేడు. ఎందుకంటే తాను పాపి అయిన వాడు. ఒక బురదలో ఉన్నవాడు మరొకరిని ఆ బురదలోంచి ఆ శుభ్రంగా కడగలరా? కడగాలంటే తనకు బురద అంటకుండా ఉన్నవాడే, బురదలో లేనివాడే కడగలడు.
So he was speaking about the fact, మానవుని యొక్క ఈ స్థితి నిశ్చయముగా పురుగు వంటి మనుష్యుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరుడు కదా. It is impossible. అది ఇంపాసిబుల్ కాబట్టే దేవుని కుమారుడు వచ్చాడు. సో మనిషి తను తాను పవిత్రునిగా చేసుకోలేడు కాబట్టి, పవిత్రీకరణ అనేది జరగదు కాబట్టి, పాపములో పుట్టాడు, పాపంలో పెరిగాడు, పాపంలో జీవిస్తున్నాడు, పాపంలోనే మృతుడవుతున్నాడు కాబట్టి పాపి మరొక పాపిని పరీక్షించలేడు, రక్షించలేడు కాబట్టి పాపము లేనివాడుగా దేవుని కుమారుడు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. సో పురుగు వంటి మనుషుడు తను తాను పవిత్రీకరించుకోలేదు కాబట్టి ఆ పవిత్రీకరణ కార్యక్రమాన్ని జరిగించడానికి వచ్చిన దేవుడు ఆ పురుగు వలె, ఆ పురుగు వంటి నరుని వలె తృణీకరించబడ్డాడు, ఆ పురుగు వలె హేళన చేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు, నిందించబడ్డాడు. ఇవన్నీ ఎందుకు భరించాడంటే ఈ పురుగు వంటి ప్రాణిని పవిత్రీకరణ పవిత్రుని చేయటానికి, ఈ పురుగు వంటి వంటి ప్రాణిలోంచి ఆ పాపాన్ని తొలగింపచేసి, ఆ పాపానికి ప్రాయశ్చిత్తం జరిగించి, పాప ప్రక్షాళన గావించి ఆ పవిత్రుడిగా చేయటానికి పవిత్రాత్ముడైన దేవుడి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు ఆయన ద్వారానే. కాబట్టి మనల్ని అంగీకరింపజేయటానికి ఆయన తృణీకరించబడ్డాడు. He was rejected so that we may be accepted in his kingdom. He was rejected so that we may be accepted. మనం అంగీకరించబడటానికి ఆయన తృణీకరించబడ్డాడు. మనము స్వస్థపరచబడటానికి ఆయన గాయపరచాడు గాయపరచబడ్డాడు. మనము నిత్య జీవం పొందడానికి ఆయన మరణాన్ని స్వాగతించాడు. అలాగే మనము దీవించబడటానికి ఆయన దూషించబడ్డాడు. There was a great exchange at the cross. మహోన్నతుడైన దేవుడు ఈ పురుగు వంటి మానవుణ్ణి రక్షించడానికి he did a job of exchange. జీవ ప్రదాత మరణాన్ని స్వాగతించి మనకు జీవాన్ని ఇచ్చాడు. నేను మరలా చెప్తున్నాను, జీవ ప్రదాత మనకు జీవాన్ని, నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి మరణాన్ని స్వాగతించాడు. మనము దీవించబడ్డానికి ఆయన దూషించబడ్డాడు. మనము స్వాగతించబడ్డానికి ఆయన తృణీకరించబడ్డాడు. మనం స్వస్థపరచబడటానికి ఆయన గాయపరచబడ్డాడు. ఎన్ని చెప్పమంటారు చెప్పండి? ఆ అవమానాలన్నీ భరించాడు కదండి. ఇక్కడ రాయబడ్డ మాట చూస్తే, నేను నరుల చేత నిందించబడిన వాడును, ప్రజల చేత తృణీకరించబడ్డవాడు. చాలా బాధాకరమైన వేదనకర అనుభవాలు తాను భరించాడు. అటువంటి అనుభవాల్లోంచి అటువంటి అనుభవాల్లోంచి మనకు విడుదల, విమోచన కలిగించడానికి తాను శ్రమను స్వాగతించాడు, శ్రమానుభవాన్ని స్వాగతించాడు.
అందుకే నేను నరుల చేత నిందించబడ్డవాడును, ప్రజల చేత తృణీకరించబడిన వాడును అనే ఈ మాట నేపథ్యంలో ఆ తర్వాత వాక్య భాగం కూడా చూడండి. నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తలలు ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి చదువుతాను. ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూచుచు దేవాలయమును పడగొట్టి మూడు దినములో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుంచి దిగుమని చెప్పుచు ఆయన దూషించిరి. అలాగే శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు కూడా ఆయన అపహసించుచు, వీడు ఇతరులను రక్షించును, తను తానే రక్షించుకొనలేడు, ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మించి దిగిన యెడల వాని యందు నమ్ముదుము, వాడు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడని చెప్పిన కనుక ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు వారిని తప్పించునని చెప్పాను. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయన్ను నిందించిరి. ఆయనకిష్టుడు కదా, ఆయన తప్పించును అనే ఈ మాటలు అక్కడ కనబడుతున్నాయి. అలాగే ఎనిమిదో వచనంలో ఇక్కడ కూడా చూడండి, ఇరవై రెండు ఎనిమిదిలో, యెహోవా మీద నీ భారం మోపమును, ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయనకి ఇష్టుడు కదా, ఆయన వారిని తప్పించునేమో అందురు. అన్నారా లేదా అండి మత్తయి సువార్తలో? అన్నారు కదా. దూషించారట, అపహసించారట. ఇంకా తనతో పాటు సిలువ వేయబడ్డ దొంగలు ఇద్దరు కూడా. ఆ తర్వాత రెండో వాడు తనలో పరివర్తన చెందింది, కానీ ప్రారంభంలో ఇద్దరు దూషించారు. అలాగే దారిన పోయి వాళ్ళందరూ కూడా తలలు ఊశారు, ఊపారు, ఉమ్మి వేశారు, హేళన చేశారు, అవమానపరిచారు. ఎందుకంటే ఈ పురుగును రక్షించటానికి, ఈ పురుగును రక్షించటానికి, ఈ మట్టిని రక్షించటానికి దేవుని కుమారుడు అంతటి ఘోరమైన శ్రమను, శిక్షను స్వాగతించాడు. ఆయన అంతగా మన కొరకు చేస్తే మనం ఎంతగా ఆయన అంగీకరిస్తున్నామో ఒకసారి స్వీయ పరిశీలన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంతగా ఆయన తృణీకరించబడితే, అంతగా అవమానపరచబడితే, అంతగా గాయపరచబడితే, అంతగా హేళన చేయబడితే, అంతగా శిక్షించబడితే, అంతగా ఆయన శ్రమ మరణాన్ని స్వాగతిస్తే మరి మనము ఎంతవరకు ఆయన అంగీకరించగలుగుతున్నాము? ఆయన సిలువలో అందించిన ఆ ఫలాన్ని, ఫలితాన్ని పొందటానికి మనము ఎంతవరకు ఆయన మనలోకి స్వాగతిస్తున్నామో ఒకసారి ఆలోచించుకోవాలి. He has done everything for us.
How about us? మనం ఏం చేస్తున్నాం? ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా కొరకు నీ కుమారుని యేసయ్య ద్వారా చేసిన రక్షణ కార్యాన్ని మరొకసారి నెమరు వేసుకుంటూ ఆ కార్య సాఫల్యతను మా జీవితాలకు మరి అన్వయించుకొని పొందుటకు, స్వాగతించుటకు, రక్షణ ఆనందాన్ని పొందుటకు మాలో నిజమైన పరివర్తన అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.